అందులోనూ రాజకీయ ఉపన్యాసంలో మీరు మాట్లాడింది ఎక్కడ రాజకీయ ఉపన్యాసం మీ వంద రోజుల తాలూకా మీ చరిత్ర చెప్పుకోవడానికి మీ గణతని మీరు చెప్పుకోవడానికి పెట్టిన సమావేశంలో వాస్తవం కాదా చెప్పండి తప్పు కాదు ఇగో వంద రోజుల్లోనూ శాంతి భద్రతను చక్కగా పరిపాలించాం ఎక్కడ ముప్పై హెచ్చలు జరిగాయని చెప్పి మరి ఆరోపిస్తుంది వైసీపీ పార్టీ కానీ ఎక్కడ ఒక హత్య కూడా రాజకీయ కూడా జరగలేదు ఈ వంద రోజుల్లోనూ ఎక్కడ బాలికల మీద వచ్చే అత్యాచారాలు జరిగాయి ఒక యాభై అత్యాచారాలు జరిగాయని డేట్తో సహా ఇస్తున్నారు కానీ వాస్తవం కాదు ఈ వంద రోజుల్లోనూ మా మేము ఇంతకు ముందు కంటే మధ్యాహ్న భోజన పథకంలో బ్రహ్మాండ భోజనం పెట్టాం కానీ అది ప్రతిపక్ష పార్టీ లేదు కలుసు పెట్టారని చెప్పి ప్రశ్నలో లేనిపోయిన రాసిస్త రాయిస్తున్నారు వాస్తవం కాదని చెప్పండి జరిగా లేదు ప్రజలు మేము పెట్టండి ప్రజలు నాణ్య నాణ్యతలు ప్రజలు చేర్చుకుంటారు లేదు మేము ఆరు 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 హామీలు ఇచ్చాము ఈ ఆరు హామీల్లోనూ మరి ఇవాళ ఒక్క ఒక్క హామీలు ఇప్పటివరకు నెరవేర్చాం మిగతా హామీలు వచ్చి తర్వాత నెరవేరుస్తాం ఆర్థిక పరిస్థితులు వచ్చి బాగులేవు పది లక్షలు అప్పు చేస్తుంది అని చెప్పారు కదా మీరు పది లక్షల కోట్లు అప్పు చేస్తే రేపు బడ్జెట్లో బడ్జెట్ పెట్టండి బడ్జెట్ తెలుస్తాయి కదా వాస్తవాలు నాకు తెలిసి ఏ రాష్ట్రము ఇప్పుడు వచ్చి అధికారం వచ్చిన తర్వాత మూడు నెలలు అయిన బడ్జెట్ లేకుండా ఏ రాష్ట్రం లేదు ఎందుకు పెట్టట్లేదు పెట్టండి అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అబ్బా రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రం దానికి అప్పెంతో నాలుగు లక్షలు నాలుగు లక్ష యాభై కోట్ల ఉంది అదో అది వాస్తవం కాదు లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు గిల్లు అన్ని కలిపి మొత్తం ఒక ఎనిమిది లక్షల వరకు కూడా అప్పులు ఉన్నాయో లేదో అది వాస్తవము ప్రతిపక్షం చెప్పినట్లు కాదు మీరు చెప్తున్నట్లు పది లక్షలు అప్పు ఉందో అది వాస్తవము ఏ విషయం తెలుస్తుంది అయిపెట్టుకంట ఎంతసేపు పాసిక్రమ చేసుకొని ఎవరి మీద బురద చల్లాలని అని చెప్పడం ఎంతవరకు న్యాయం ఎంతవరకు సంబంధించి చెప్పండి వాస్తవాలా కాదా లేదు నేను వచ్చి అమ్మ అమ్మఒడి వచ్చి ప్రతి ప్రతి పిల్లకి పదిహేను వేల రూపాయలు ఇస్తా కానీ ఆర్థిక పరిస్థితి బాగోలేవు అందుకే దీని వచ్చి పోస్ట్ పోన్ చేశాను ఇప్పుడు కాదు ఇంకో మూడు నెలలు పోస్ట్ చేశాను అని వాస్తవం ధైర్యంగా చెప్పండి ఎప్పుడు ఇస్తారు చెప్పండి తప్పే ఉంది నువ్వు కొత్త పథకం అంటే ఇప్పుడు ఇచ్చుకో పరవాలే పాతక పథకం పదిహేను నాలుగు రూపాయలు ప్రతి సంవత్సరం మనం జోల నెలలో ఇచ్చుకున్న డబ్బుని ఇప్పుడు ఇవ్వలేదు మన పిల్లల ఫీజు ఎలా కట్టుకుంటారు తల్లు పిల్లల్ని పోషణ ఎలా చేసుకుంటారు ముందు పదిహేను వేలు ఇచ్చి తర్వాత నువ్వు ఇస్తానన్నా అబ్బా ఆ పిల్లకి పదిహేను ఆ పిల్లకి పదిహేను తర్వాత ఇచ్చుకో ఉంది యాడ్ చేసుకోండి రైతులకు వచ్చి అకాల వర్షాలు వచ్చాయి ఎతిక వర్షాలు వచ్చాయి రైతులకు మదుపులు లేవు ఇంతకుముందు ఇచ్చిన మరి రైతు భరోసా ఇంతకుముందు ఇచ్చారు ఇవ్వండి అందా కదా తర్వాత మీరు ఇచ్చిన ఏదైతే యాడ్ చేస్తున్నారో యాడ్ చేసిన తర్వాత ఇచ్చుకోండి వేడి చన్నీళ్ళు ఉంటాయి అది చేయలేదు సరే మీ విధానం మీకుంటుంది ప్రజలు మిమ్మల్ని గెలిపించారు ప్రజలు గెలిపించిన తర్వాత మీ విధానాలు మీ మీ ఆలోచన ప్రకారం మీ ప్రభుత్వాలు మీరు నడుస్తాయి ఓకే ప్రజాస్వామ్యంలో అది ప్రక్రియ ఓకే ఎప్పుడు లేదు మా విధానం వచ్చి ఇవాళ ఇచ్చాం మేము నాలుగు సంవత్సరాలు పోయిన తర్వాత అవన్నీ మేము నెరవేరుస్తాం అది మా విధానం ఓకే ఫైన్ చెప్పండి ప్రజలకి దానికోసం డైవర్షన్ కోసం ఇవన్నీ ఎందుకండి కాదు కదా ఆ డైవర్షన్ చేయడం తప్పు కదా